స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీరిద్దరూ ఇంతకు ముందు మీరు చూశారు, అక్రమాల్లో, అన్యాయాల్లో, పాపంలో, శాపంలో, అపవిత్రతలో వాళ్ళు కన్ను ఆశించినట్లుగా, వారి శరీరము కోరుకున్నట్లుగా, వాళ్ళకు నచ్చినట్టుగా మెచ్చినట్టుగా ప్రవర్తించారు, జీవించారు. వాళ్ళ అన్నగారి యొక్క మరణము వారిని కదిలించింది. దైవజనుడు వారికి వచ్చి దేవుని మాటలు సువార్త ప్రకటించినప్పుడు దేవుని యొక్క మాటలు విని, సువార్త విని వారి పాపాల నిమిత్తం వారు పశ్చాత్తాపడి మారుమనసు పొంది బాప్టిజం తీసుకొని ఇప్పుడు ఇదిగో చూడండి, వాళ్ళు వైట్ వస్త్రాలు ధరించుకొని మన మధ్యలోకి వచ్చున్నారు. క్రిస్మస్ అంటే పిండి వంటలు వండుకోవడం కాదు, నూతన వస్త్రాలు ధరించుకోవడం కాదు, ఇలాంటి స్టేజీలు కట్టి వికారమైన డాన్సులు వేసే వాళ్ళని తీసుకొచ్చి అర్ధనగ్నంగా డాన్స్ చేయటం కాదు క్రిస్మస్ అంటే. ఒక పాపి రక్షించబడటము నిజమైన క్రిస్మస్. ఒక పాపి అక్రమాలు, అన్యాయాలు, పాపము, అనేకమైన తుచ్చమైన అభిలాషలు వదిలిపెట్టి ఆత్మీయత వైపు, రక్షణ వైపు, వాక్యం వైపు తిప్పబడటమే నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. యేసు ప్రభు మన హృదయంలో జన్మించటమే నిజమైన క్రిస్మస్. వీరి ఇరువురు చివరి శ్వాస వరకు తమ యొక్క ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నట్లుగా మనం వీరి కోసము ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, పాపంలో, శాపంలో, అక్రమాల్లో, అన్యాయాల్లో ఉన్నప్పుడు వీరిని దర్శించి వీరితో మాట్లాడి రక్షణ వైపు, మారు మనసు దిశగా వీరిని